రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్కి సంబంధించి ఐదు అద్భుతమైన అప్డేట్స్తో మీ ముందరకు వచ్చేసాను. మీరైతే లైక్ కొట్టి ఛానల్ని కంటిన్యూ చేయండి. ఈసారి ఐపీఎల్ ఫ్రాంచైజీలన్నీ మూకమ్ముడిగా ఒకే మాట మీదకు వచ్చి చాలా రూల్స్ చేంజెస్ కావాలని చెప్పి బీసీసీఐ ముందర అయితే పెట్టాయి. వాటిలో చెన్నై సూపర్ కింగ్స్ ముఖ్యంగా డిమాండ్ చేసే విషయం ఏమిటంటే, అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకుని ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళని అన్క్యాప్డ్ కేటగిరీలోకి పెట్టాలి, వాళ్ళని రిటైన్ చేసుకునే ఛాన్స్ అనేది ఇవ్వాలి అని సిఎస్కే మేనేజ్మెంట్ బీసీసీఐని బలంగా కోరుకుంటుంది. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో రిటైర్మెంట్ అయ్యాడు మహేంద్ర సింగ్ ధోని. మహేంద్ర సింగ్ ధోని అంతర్జాతీయ క్రికెట్ నుంచి దూరం అయ్యి ఐదు సంవత్సరాలు అవుతుంది. అన్క్యాప్డ్ కేటగిరీ నుంచి ఒకరిని రిటైర్ చేసుకునే ఛాన్స్ కనుక ఉంటే మహేంద్ర సింగ్ ధోనిని రిటైన్ చేసుకునే ఉద్దేశంలో సిఎస్కే అయితే కనిపిస్తుంది. మహేంద్ర సింగ్ ధోని కూడా హైదరాబాద్లో జరిగిన ఒక ఈవెంట్లో తను మాట్లాడుతూ, ఐపీఎల్లో వచ్చే సంవత్సరం అన్క్యాప్డ్ కేటగిరీ లిస్టులో కనుక ఒకరిని రిటైన్ చేసుకునే ఛాన్స్ టీమ్స్కి ఇస్తే నేను ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఐపీఎల్ ఆడతాను అని అన్నాడు. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, అన్క్యాప్డ్ కేటగిరీలో ఒకరిని రిటైన్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అందులో మహేంద్ర సింగ్ ధోని అయితే ఖచ్చితంగా ఆడతాడు. ఇప్పటికే సిఎస్కే మేనేజ్మెంట్ మహేంద్ర సింగ్ ధోనికి ఫోన్ చేసి చెప్పినట్టు మనమైతే అర్థం చేసుకోవచ్చు. హార్దిక్ పాండ్యా గురించి ఒక విషయం అయితే వార్తల్లో చక్కర్లు కొడుతుంది. అదేంటంటే, ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యాని తప్పించింది, హార్దిక్ పాండ్యా ప్లేస్లో సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్గా చేసింది అని వార్త అయితే చక్కర్లు కొడుతుంది. ఇదైతే పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే పోయిన వారం కూడా ఇలాగే రోహిత్ శర్మ మరియు సూర్యకుమార్ యాదవ్లోని ముంబై ఇండియన్స్ వదిలేసింది. సూర్యకుమార్ యాదవ్ చెన్నై సూపర్ కింగ్స్కి వెళ్తుంటే రోహిత్ శర్మ బెంగళూరు వెళ్తున్నాడు అని వార్తలు అయితే చాలాసార్లు చాలా మాధ్యమాల్లో మనమైతే చూసాము. ఇలా రూమర్స్ అయితే ప్రతి వారం ఒక్కొక్కరు ముంబై ఇండియన్స్ నుంచి వదిలేసి వెళ్ళిపోతున్నారు అన్న రూమర్స్ అయితే వస్తున్నాయి. ఇంట్లో ఎటువంటి సత్యము లేదు. ప్లేయర్స్ అందరూ కూడా మెగా ఆక్షన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే ఐపీఎల్లో ఆడాల్సి ఉంటుంది. అలా కాదు మినీ ఆక్షన్లోకి వస్తాం, ఎక్కువ మనీ తీసుకుంటాం అంటే ఇప్పటి నుంచి ఆ రూల్ అనేది కుదరదు అని మరియు ఆ రూల్ ఎత్తేయాలని చెప్పి టీమ్స్ అన్నీ కూడా బీసీసీఐని రిక్వెస్ట్ చేస్తున్నాయి. మరో అప్డేట్ ఏంటంటే, వేలంలో ఇప్పుడు ఒక ప్లేయర్ని కొన్న తర్వాత ఆ ప్లేయర్ ఖచ్చితంగా ఆ టీంకి ఆడాల్సిందే. అలా కాకుండా కొంతమంది ప్లేయర్స్ మనీ తీసుకొని వాళ్ళు వాళ్ళ సొంత దేశాలకి వెళ్ళిపోతున్నారు. అలాంటి ప్లేయర్లకి కనీసం రెండు సంవత్సరాలు ఐపీఎల్ నుంచి నిషేధం అనేది విధించాలని ఐపీఎల్ ఫ్రాంచైజీల నుంచి అయితే భారీగా డిమాండ్ అయితే వస్తుంది. మరో అప్డేట్ వచ్చేసరికి పాకిస్తాన్ సూపర్ లీగ్ అయితే వచ్చే ఏప్రిల్ టెన్త్ నుంచి మే ట్వంటీ ఫిఫ్త్ వరకు జరుగుతుంది. ఇది సరిగ్గా ఐపీఎల్ నిర్వహించే టైం షెడ్యూల్లోనే ఇది కూడా నిర్వహించనున్నారు. కాబట్టి రెండు టోర్నమెంట్లు కూడా క్లాష్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఏదైనా ప్లేయర్ ఒక్క టోర్నమెంట్లోనే ఆడగలుగుతాడు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ప్లేయర్లు రెండు టోర్నమెంట్లు కూడా ఆడే ఛాన్స్ అయితే ఉండేది. ఇప్పటి నుంచి అయితే ఆ ఛాన్స్ ఉండదు. క్రికెట్కి సంబంధించిన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందించే మన ఛానల్ని please like, subscribe and share చేసి ఎంకరేజ్ చేయండి. Thank you all. జై భారత్.